నమస్తే, నా పేరు శ్రీనివాసులు పాలెపు, వీరబ్రహ్మేంద్ర స్వామి ప్రచార పరిషత్. మనము ఈరోజు ఈ వీడియో ద్వారా పూజ్య శివస్వామి వారిని PPN ప్రసాద్ ఎందుకు భారీ స్థాయిలో మాట్లాడుతూ ఉన్నారు, భారీ స్థాయిలో వారి వర్గం ఎందుకు గొడవ చేస్తున్నారు, అసలు శివస్వామి గారికి వాస్తవాలు ఎలా తెలిసాయి అనేది మనం తెలుసుకుందాం. మీకు ఇప్పుడు ఒక స్క్రీన్స్ షేర్ చేస్తాను. PPN ప్రసాద్ గారికి నాకు జరిగిన చాట్ స్క్రీన్స్ షేర్ చేస్తాను. అసలు టోటల్ పాత్ర ఏమిటి PPN ప్రసాద్ అనేది మీకు అర్థమవుతుంది. మీరు చూస్తున్నటువంటి ఈ స్క్రీన్ ప్రింట్ మారుతి మహాలక్ష్మి గురుపత్ని గారు హైకోర్టులో కేసు వేయడానికి ఎమ్మెల్యే గారి పంచాయతీ చేసిన తర్వాత మరుసటి రోజు, ఆ రోజు వెళ్ళిన తర్వాత రోజు నాతో జరిగినటువంటి సంభాషణ. దీంట్లో మీరు వెరీ క్లియర్గా చూస్తే డేట్ కూడా కనపడుతుంది, 27 జూన్ 2021 అని. సో ఆ రోజు ఈ టైం కూడా, ఆ మెసేజ్ టైం కూడా చూస్తే 14:22, అంటే మధ్యాహ్నం 14 2 గంటలకు అన్నమాట. సో మన PPN ప్రసాద్ గారు అందరికీ భారీ స్థాయిలో ప్రచారం చేస్తూ ఉంటారు. శ్రీనివాసులు గారు ఆవిడని రెచ్చగొట్టి కోర్టులలో కేసు వేయించడానికి నైట్ నైట్ పంపించారని. ఇక్కడ చూస్తే నేనేం చెప్పాను అనేది మీరు ఇక్కడ పరిశీలన చేస్తే వెరీ క్లియర్గా కనిపిస్తుంటుంది. మారుతి నాకు ఫోన్ చేసిన వారికి చెప్పాను, అమ్మమ్మ వారి ఇంటి దగ్గరకు వెళ్ళింది అని. నువ్వు తొందరగా వెనక్కి వెళ్ళు, ఏమి చేసినా మన స్థానాల్లో ఉండే చేయాలి మనము. అంటే నేను ఆవిడని పంపించి ఉంటే ఆవిడకి ఆ రోజు నెక్స్ట్ డే చెప్పవలసిన అవసరం లేదు ఈ విషయము. అంటే అందరూ ఎంతో మంది నాకు ఫోన్లు చేస్తున్నారు, ఇలా ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళింది, కనపడలేదు అని. నాకు అర్థం అవ్వలేదు. నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా ఆవిడ నా ఫోన్లు కూడా హాజరవడం లేదు. అప్పుడు నేను విసుగు వేసారి మధ్యాహ్నం 2 గంటలప్పుడు ఈ మెసేజ్ పెట్టడం జరిగింది. నాకు ఫోన్ చేసిన వారికి అందరికీ కూడా ఏదో ఇంకా ఏం చెప్పాలో అర్థం అవ్వక అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిందని చెప్పాను. అంటే అక్కడికి వచ్చిందని నాకు తెలిసిందన్నమాట, అక్కడికి వెళ్ళింది అనేది అక్కడ వాళ్ళు చెప్పారు నేను అడిగితే. సో నేనేం చెప్పానంటే, నువ్వు ఎక్కడ వెళ్ళినా కూడా నువ్వు నీ స్థానంలోకి వెళ్ళిపో, వెనక్కి వెళ్ళిపో తొందరగా, అసలు అవసరం లేదు, నీ స్థానంలో ఉంటే నువ్వు పోరాడవచ్చు ఏదైనా చేయాలనుకుంటే అని చెప్పాను. తర్వాత నెక్స్ట్ ఇంకా ఆ రోజు మా మధ్య జరిగింది ఇంకొక మెసేజ్ మాత్రమే, నువ్వు పోరాడాలన్నా కూడా నేను సపోర్ట్ చేస్తాను, ఎలాంటి పరిస్థితుల్లో కూడా నువ్వు నీ స్థానం వదలవద్దు అని చెప్పాను. అంటే ఎక్కడికో పోయి ఎక్కడో దాంకొని ఎవరి దగ్గర ఉందో నువ్వు కేసులు వేయవలసిన అవసరం లేదు. వెయ్యాలి అనుకుంటే డైరెక్ట్గా నేరుగా పత్రికా విలేకరుల సమావేశంలోనే డైరెక్ట్గా నేరుగా చెప్పవచ్చు, నాకు ఏ విధమైనటువంటి సెటిల్మెంట్లు ఇవన్నీ అవసరం లేదు, మేము ఇక్కడ ఆల్రెడీ గురుస్థానంలో ఉన్నటువంటి మఠాధిపతి గారు నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం కోసం ఆల్రెడీ మేము కోర్టులో లాయర్ గారితో మాట్లాడడం జరిగింది. ఎప్పుడైతే గవర్నమెంట్ ఫిట్ పర్సన్ నియామకం చేసిందో జూన్ 12వ తారీఖు తక్షణం మేము గవర్నమెంట్ తోటి లాయర్ గారితో మాట్లాడడం జరిగింది. లాయర్ గారు ఆల్రెడీ డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఈ సెటిల్మెంట్ తోటి అవసరం లేదనే మాట ఒకటి చెప్తే సరిపోయేది. తర్వాత నెక్స్ట్ స్క్రీన్ ప్రింట్ చూద్దామండి. ఇది PPN ప్రసాద్ గారు ఒక సందర్భంలో మాట్లాడినటువంటి విషయాలు. ఈ PPN ప్రసాద్ గారు ఏదో విషయంలో వచ్చి ఏదో అక్కడ ఊర్లో గొడవలు, మఠంలో కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ ఏదో మర్డర్ జరిగిందనేటటువంటి విషయం వస్తే ఆ విషయాన్ని గురించి నేను ప్రస్తావన చేసి చాచా ఏం మనుషులు ఏమో ఇలా చంపుకోవడాలు అని చెప్పానండి. చెప్తే దానికి వారిచ్చిన సమాధానం చూడండి. ఆస్తి అనేది ఆస్తుల గురించి అక్కడ చంపుకోవడాలు జరిగినాయి అనమాట. ఆస్తి అనేది వారసత్వంగా అందరికీ హక్కు ఉంటుంది. అతను సొంతంగా సంపాదన చేసింది అతని ఇష్టం. అంటే అక్కడ ఆస్తుల్లో ఒకళ్ళకి ఎక్కువ ఇచ్చారని ఒకళ్ళకి తక్కువ ఇచ్చారని తండ్రిని చంపేసినటువంటి ఒక సంఘటన గురించి మేము ఆ రోజు మాట్లాడుకున్నాము. సో అక్కడ వెరీ క్లియర్గా నేను అది చెప్తే అందరికీ అర్థమవుతుంది, వారికి మినహా, వారికి మాత్రమే ఇది తెలియదు, మిగతా అందరికీ తెలుస్తుంది అని మన PPN ప్రసాద్ గారే చెప్పారన్నమాట. అలా చెప్పి వారు ఏమన్నారు చూడండి, ఈ ప్రాంతంలో అంతే పరిధి దాటితే హత్యలు సహజం, హత్యలు సహజం, పరిధి దాటితే మేమంతా హత్యలు చేసేవాళ్ళము, మాకు ఇక్కడ ఏమండవు అని ఈ విషయంలో అంటే వెంకటాద్రి స్వామి గారి గురించి కూడా మాట్లాడుతూ ఇవన్నీ కూడా ఎవరి ఆస్తి వాళ్ళకి హక్కు ఉంటుంది, వారి ఇష్ట ఇష్టాల ప్రకారం చేయాలి, కానీ వాటిని ఎవరు కూడా మాకు ఆస్తులు ఇవ్వలేదు, కొడుకులు మాకు అంతస్తులు ఇవ్వలేదు అనేటటువంటి మాటలు మాట్లాడకూడదు అని అన్నట్టు దాని గురించి ఈ విషయం వచ్చిందన్నమాట. ఈ ప్రాంతంలో అంతే పరిధి దాటితే హత్య సహజం, అంటే మేము హత్యలు చేయడానికి కూడా వెనుకాడము, ఏమైనా చేస్తాము, ఇవన్నీ ఇక్కడ ఉండవు. నేను అక్కడ చెప్పాను, పరిధి అక్కడ ఎవరు దాటారు, చట్టము ధర్మం అనేవి ముఖ్యం కదా మనకి అని నేను చెప్పడం జరిగింది. చెప్తే అవన్నీ ఇక్కడ ఉండవు, అవన్నీ ఇక్కడ ఉండవు అని డైరెక్ట్గా వారే చెప్పారు. పంతం పట్టింపు ఆవేశం ఇవే, అంటే మాకు కావాల్సింది పంతాలు పట్టింపులు ఆవేశాలు ఇవే, కానీ ధర్మము న్యాయము అలాంటివి మాకు పని లేదు అనేటటువంటి రీతిలో వారు చెప్పి ఉన్నారు. తర్వాత అవి అలా లేకపోతే పంతం పట్టింపు అవి ఉంటే వాళ్ళ ఆలోచనలు చేయరు అంటే నేనేం చెప్పాను చెప్పండి, ఆలోచన చేయాలి PPN, ఆలోచన లేకపోతే అనర్థాలకు దారితీస్తుంది. చట్టము న్యాయము ధర్మం అనేది అతి ముఖ్యమైనటువంటి విషయాలు ఇవి. మన ఆవేశాలు మూర్ఖత్వాలు జీవితంలో పతనం అవడానికి మాత్రమే ఉపయోగపడతాయి, కానీ ఎలాంటి పరిస్థితుల్లో కూడా అవి మంచి జరగవు అని చెప్పానండి. అంటే మన ఆలోచన చేయాలి PPN, ఆలోచన లేకపోతే అనర్థాలకు దారితీస్తుంది, ఆలోచన అనేది లేకపోతే అనర్థాలకు దారితీస్తుంది.
మన ఆవేశాలు, మూర్ఖత్వాలు జీవితంలో పతనం అవడానికి మాత్రమే ఉపయోగపడతాయి. చట్టము, న్యాయము, ధర్మం అనేవి అత్యంత ముఖ్యమైనది అని నేను చెప్పడం ఈ పార్ట్లో మీరు స్క్రీన్ ప్రింట్లో చూడవచ్చు. అలానే ఇంకొంచెం కిందకు వెళ్తే అక్కడ కూడా ఏం చెప్పానో చూడండి. ఎవరిది వారికి న్యాయం అనిపిస్తుంది అని PPN గారు అంటారు. ఎవరు చేసేది వారికి ధర్మం అనిపిస్తుంది అంటారు. అంటే వారు ఏం చేస్తే అది వారికి ధర్మంగా కనిపిస్తూ ఉంటుందంట. అలా ఎలా కనిపిస్తుంది? మనకు ఒక అంతరాత్మ అనేది ఉంటుంది కదా, మనకు తెలుస్తుంది కదా. ఇప్పుడు మనం పక్క వాళ్ళ చేను దున్నుతున్నాము అంటే మనకు తెలుస్తుంది కదా, అది తెలిసే చేస్తాం కదా. అయినా కూడా వారికి అదే ధర్మం అనిపిస్తూ ఉంటుందంట. అలా కాదు కదా, అందరికీ వర్తించే ధర్మము న్యాయము ఉన్నాయి కదా. అంటే మనం మనం అనుకోవడం కాదు, అందరికీ వర్తించేటటువంటి న్యాయము ధర్మం ఉంది. ఈ దేశంలో న్యాయాన్ని పరిరక్షించడానికి, చట్టబద్ధమైన పాలన జరగడానికి, ధర్మాన్ని రక్షించడానికి సుప్రీంకోర్టు ఇవన్నీ కూడా ఉన్నాయనే ఉద్దేశంతో ధర్మము న్యాయము ఉన్నాయి కదా అని నేను చెప్పి మనం రాక్షస కాలంలో లేము. చట్టము ధర్మము మన చేతుల్లో తీసుకోవడానికి, అంటే ఎవరినో నరకడాలకి, చంపడాలకి, బూతులు తిట్టడాలకి, ఆవేశాలకు లోనవడానికి ఇవన్నీ కూడా మన చేతుల్లో లేవు. ఈరోజు మనం రాక్షస కాలంలో లేము. చట్టము ధర్మం అనేవి మన చేతుల్లో ఉన్నాయని చెప్పాను. చెప్తే దానికి వారేమంటారు చూడండి, అంతగా ఆలోచించే మనస్తత్వం ఉంటే ఇంతవరకు ఎన్నో అని ఎన్నో కుటుంబాలు ఊపిరి కోల్పోయేవి కావు, చేయించిన వారు జైలులో ఉండేవారు కాదు. సో ఇలా చెప్తారు. అంటే అలాంటి ఆలోచనలు ఆవేశాలు మాకెవరికి ఉండవండి, మేమంతా కూడా ఏదో పైన దిగిపడిన వాళ్ళంలాగా మాట్లాడుతూ ఉంటారు. అలా నేను చెప్పాను దానికి వెరీ అలా వచ్చేలా మనం చేయగలగాలి. మనం చదువుకున్న వారిని ఎలాంటిగా ఉండాలి, అలాంటి నాలెడ్జ్ లేని వాళ్ళకి నాలెడ్జ్ ఇచ్చేలాగా ఉండాలి. అంతేకాని అలాంటి వారేమంటారు చూడండి, ఎవరు వినరు, ఎవరు వినరంట. చూడండి, ఎవరు వినరు. నేనేం చెప్పాను, వినకపోతే పోతారు అని చెప్పాను. వినకపోతే ఏమవుతుంది? ఎవరు వినకపోతే వారు పోతారు. అజ్ఞానంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు పోతారు, ఇరువైపులా పోతారు, ఎవ్వరు ఏమి చేయలేము అని ఆయన ఒక జ్ఞాన మార్గాన్ని నాకు బోధించారు. ఇరువైపులా ఎవ్వరు మనం ఏమి చేయలేమంతా ఆ జగన్నాటక సూత్రధారి శ్రీకృష్ణ భగవానుడు నడిపిస్తూ ఉన్నారని, ఎలా జరిగితే అలా జరగని అని. గతంలో మీరు విన్నారు, వారు మాకు అత్తకు పిల్లలు ఉన్నారు మామ, నీకు పిల్లలు ఉన్నారు మామ, మీకు చెప్తే వినడం లేదు మామ, మీకు యాక్సిడెంట్లు అవ్వచ్చు మామ, ఇలాంటి ఆడియోలు కూడా మీరు గతంలో విని ఉన్నారు. అలాంటి తదుపరి నెక్స్ట్ స్క్రీన్ చూద్దామండి. నేను అది చెప్పాను అనమాట. పంతాలకి, పట్టింపులకి, ఆవేశాలకి పోతే అవేమీ కనపడవు అని. జీవితంలో ఓడిపోవడమే కానీ ఏమి పాముకుంటారు, ఏమి పాముకుంటారు, ఒకరిని ఒకరు చంపుకోవడం తప్ప అని చెప్పాను. ఒకరినొకరు చంపుకోవడం తప్ప జీవితంలో వాళ్ళు పాముకున్నది ఏమీ లేదు. అలాంటప్పుడు దానికి వారేం సమాధానం చెప్పారు చూడండి. ఆవేశంలో కనపడవు, ఆవేశంలో కనపడకపోతే పోయేదెవరండి, వారే కదా. ఆవేశం పనులు, అసహనం పనులు చేసేవారు జీవితంలో ఓడిపోవడమే జరిగేది పిపిన్ అని చెప్పాను. చెప్తే ఆవేశంలో ఉన్నప్పుడు అలాంటి ఆలోచనలు రావు మామగారు అంటే ఆవేశంతో మేము ఆలోచనలు కోల్పోయి విచక్షణా జ్ఞానం కోల్పోయి ఏ పనులైనా చేస్తామని వారే చెప్తూ ఉన్నారన్నమాట. ఇలా ఉంటాయి వారి యొక్క మాటలు. ఆ తరువాత శివస్వామి వారు ఎలా కన్విన్స్ అయ్యారు, వారికి ఎలా అర్థం చేసుకున్నారు వీరి యొక్క స్వభావాన్ని అని చూస్తే తదుపరి స్క్రీన్ ప్రింట్లో ఇక్కడ చూడండి, వెరీ క్లియర్గా నేను అడిగాను, ఏమి ఉన్నదని శివస్వామి కృష్ణస్వామి వారిని తీసుకొచ్చావు అని. ఏదో అప్పట్లో ఒక వ్యూహం అది, అంటే అప్పట్లో వ్యూహం అన్నమాట. అంటే వీరు వ్యూహాలు వేస్తూ ఉంటారు, మిగతా అందరు కూడా వీరి వ్యూహాల్లో పడి కొట్టుమిట్టాడుతూ ఉండాలి ఉంటారు అనుకుంటారు. తెలుస్తుంది తర్వాత, నిజం నిలకడ మీద తెలుస్తుంది అనేటటువంటి జ్ఞానం కూడా వీరికి లేదు. ఏదో అప్పటి వ్యూహం అంట. అక్కడ చేసి నేను చెప్పిన మాట పరువు తీశావు దాంతో. అలానే కుటుంబ సభ్యులు అందరి వ్యవహారాలు శివస్వామి సేకరణ చేశాడు. వెంకటాద్రి స్వామి వల్ల ఎవరో ఆత్మహత్య చేసుకున్నారు అనేది కూడా ఆయనకు చేరవేశారని చెప్పాను. వారు భారీ స్థాయి ఆరోపణలు, భారీ స్థాయి గొడవలు చేయడం జరిగింది. కానీ దానివల్ల మఠమునికి వచ్చిన ఉపయోగం ఏమన్నా ఉన్నదా అని అడిగాను. అంటే అప్పుడు ఆ టైంలో వెంకటాద్రి స్వామి గారు కాలేజీల్లో ఉన్నప్పుడు, కొంచెం యువకుడుగా ఉన్నప్పుడు ఎవరో ఒకరిద్దరు స్త్రీలు ఆత్మహత్య చేసుకున్నారు ఇతని వల్ల అనేది ఊర్లో ఉన్నటువంటి రూమర్ కాదు, ఊర్లో ఉన్నటువంటి వార్తలు. వాటి గురించి నేను ఎవరు అందరు కూడా శివస్వామికి కూడా వాటి గురించి చెప్పారని తెలిసింది. ఇట్లాంటివి నువ్వు చేసిన దాని వల్ల వచ్చిన ఉపయోగం ఏంటంటే ఇట్లా అంటే కనీసం మా బావ అలాంటివి చేయలేదు అనే విషయం కూడా వెంకటాద్రి PPN ప్రసాద్ ఖండనం చేయలేదు. ఇది తర్వాత చాటనండి. ఆ తర్వాత మెసేజ్ల్లో కూడా ఎక్కడ ఆ మాట PPN వాడలేదు. ఎంత ప్రయోజనం ఉందో నాకు తెలుసు అంటే వారు అన్నది ఏంటంటే ఎంత ప్రయోజనం ఉందో వాళ్ళని తీసుకొచ్చి మతంలో గొడవలు చేసించినందువల్ల, వివాదాలు చేసినందువల్ల ఎంత ప్రయోజనం ఉందో నాకు తెలుసు. ఎంత ప్రయోజనం ఉన్నా అలాంటి పనులు మంచివి కావని నా భావన. నేనేం చెప్పాను, ఎంత ప్రయోజనం ఉన్నా మన ప్రయోజనాల కోసము వివాదాలు వెదవ పనులు చేయకూడదు PPN, మనం చదువుకున్న వారు అలాంటి వాటిని ఎంకరేజ్ చేయకూడదు అని ఖచ్చితంగా స్పష్టంగా చెప్పడం జరిగింది. తర్వాత నెక్స్ట్ స్క్రీన్లో చూస్తే శివస్వామి ఎంట్రీ ఇవ్వడానికి కారణం నేనే, శివస్వామి ఎంట్రీ ఇవ్వడానికి కారణం నేనే అని బల్ల గుద్ది చెప్పాడు. అది మీరు గతంలో వేరే ఆడియోల్లో కూడా విన్నారు మా PPN గారి కాల్ రికార్డు. మొదటిసారి మీకే చెప్తున్నాను. భాజపాతో అంటే బీజేపీ తోటి నాకు ఉన్న సంబంధం అలా ఉపయోగపడింది అని. ఇక్కడ మీరు వెరీ క్లియర్గా చూస్తే నెక్స్ట్ సంబంధము, నెక్స్ట్ దాంట్లో అవునా అని నేను అడిగితే ఎస్ it's promise అని వాగ్దానంగా చెప్పారు అనమాట. నేను ఆయన ఎక్కడ వివాదం ఉంటే అక్కడ ఆయన ఉండునని స్వయంగా వచ్చారు అనుకున్నాను అని చెప్పాను. అంటే శివస్వామి వారు లాంటి పెద్ద మనుషులు ఎక్కడైనా ఏదన్నా కొన్ని వివాదాలు జరుగుతున్నప్పుడు ఆ వివాదాలు పరిష్కారం చేయడానికి వస్తుంటారు స్వయంగా అని, ఆయన స్వయంగా వచ్చారేమో అని నేను అనుకున్నానని చెప్పాను. తర్వాత మీరు ఒకనొక సందర్భంలో శివస్వామికి 2.5 లక్షల డబ్బులు కూడా ఇచ్చాము అని చెప్పడం జరిగింది. అది వారికే తెలుసు ఎంత ఇచ్చారనేది, 2.5 ఇచ్చారా 3 ఇచ్చారా అవన్నీ కూడా నాకు అప్రస్తుతం, మనకు తెలియదు. నేనేంటంటే శివస్వామి ఎక్కడ వివాదం ఉంటే అక్కడికి వచ్చి కొంచెం పెద్ద మనిషిగా వాటిని సద్దుమణిగేటట్టుగా చేస్తారు అనేటటువంటి మాటే నేను వాడడం జరిగింది. కాకపోతే ఇక్కడ చూడండి, మళ్ళీ PPN గారు కాకపోతే వారితో నాకు పరిచయం లేదు కానీ భాజపా కార్డు వాడాని ఆయన పడిపోయారు. అంటే ఆయన బట్టి ఈయన భాజపా కార్డు వాడారంట, ఆయన పడిపోయారంటే. అంటే శివస్వామి వారిని ఎంత తక్కువగా అంచనా వేశారో చూడండి. అంటే ఏదో ఈయన ఒక కార్డు వాడితే ఆయన పడిపోతారు అంటే శివస్వామి వారు ఒక 200-300 కోట్ల ఆస్తులు కలిగినటువంటి ధార్మిక సంస్థని ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి ఎన్నో కష్ట నష్టాలు కోర్చి వారు నడుపుతూ ఉన్నారు. అలాంటి వారు ఈయన ఒక కార్డు వాడగానే పడిపోయినట్టు, ఆయన ఏదో ఒక 2 లక్షలు 3 లక్షలు ఈయన డబ్బులు ఇస్తే ఆయన వచ్చినట్టు ప్రచారాలు చేశారండి. ఇది మన PPN గారి ప్రచారాలు. అవి శివస్వామి గారి దృష్టికి ఎక్కడో చోట పోతాయి కదండి. వీళ్ళు నా దగ్గరే కాదు కదా, అనేక మంది దగ్గర శివస్వామి గురించి వీరు ఇలానే మాట్లాడారు. సో తర్వాత చూస్తే భాజపాతో నాకు అనుకూల సంబంధాలు ఉన్నాయి, అదొక్కటే ఆరంభంలో కలిసి వచ్చింది, మీకు ప్రతికూలత చూపింది అని చెప్పారు. ఓహో, అంటే భాజపాతోటి అనుకూల సంబంధాలు ఉన్నాయి కాబట్టి భాజపా వాళ్ళు ఈయన తోటి ఇష్టం వచ్చినట్టు ఈయన ఎలా చేయమంటే అలా చేస్తారు అని అనుకుంటా ఉంటారు వీరు. తర్వాత ఆరంభంతో నెక్స్ట్ ఈ రౌండ్లో ఉన్నది చూడండి, మీరు చక్కగా చూస్తే దీంట్లో క్లియర్గా కనిపిస్తుంది. దాంట్లో ఏంటంటే ఆరంభంలో శివస్వామి బృందం రాకుండా ఉండి ఉంటే మీ పరిస్థితి మరో రకంగా ఉండేది. మీడియా ఫోకస్ అయింది, ప్రభుత్వం వెనకడుగు వేసింది, లేకుంటే తొలి నెలల్లోనే మీకు ఉత్తర్వులు వచ్చేవని నాకు తెలుసు. సో ఇక్కడ వెరీ క్లియర్గా చూడండి, మఠాధిపతులు లేకుండా మఠములు ఎవరు చేశారనేది వారి మాటల్లో PPN ప్రసాద్ గారు చెప్పారు. అంటే శివస్వామి బృందాన్ని తీసుకొచ్చి మేము ఘర్షణలు భారీ స్థాయిలో చేయకపోతే ఊర్లో వాళ్ళందరినీ కూడా రకరకాలుగా మేము వాళ్ళ చేత కూడా ఘర్షణలు చేపించాము, వారు నేను చిటికేస్తే అట్లా ఆడమంటే అట్లా ఆడతారు, ఇట్లాంటివన్నీ కూడా మీరు గతంలో విన్నారు, చూశారు PPN గారి మాటలు. వాళ్ళకేం పని పాట లేదు, మేము పనులు క్రియేట్ చేస్తుంటాం వాళ్ళకు, మేము చిటికలు వేస్తే వాళ్ళు డ్యాన్స్ చేస్తూ ఉంటారు అని. అలానే మారుతి మహాలక్ష్మి గారిని ఇంటి నుంచి లాగి పడేయండి, అది పడేయండి, ఇది పడేయండి అని కూడా ఊర్లో వాళ్ళని కొందరిని మన PPN రెచ్చగొట్టడం జరిగింది. సో ఇట్లా వెరీ క్లియర్గా మొన్న కూడా మీకు ఇంకొక స్క్రీన్ ప్రింట్లో చూపించాను. గోవింద్ స్వామికి ఆల్రెడీ ఆర్డర్లు కూడా రెడీ అయిన తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ జోక్యంతో ఆగింది అని మన PPN ప్రసాద్ గారే చెప్పిన స్క్రీన్ ప్రింట్ మీరు చూశారు, చాట్ స్క్రీన్ ప్రింట్. ఇదంతా కూడా ఒక ప్రముఖమైనటువంటి గ్రూప్లో జరిగినటువంటి సంభాషణలో కూడా వారు చెప్పి ఉన్నారు. అంటే మన PPN ప్రసాద్ గారు చేసేవి అన్నీ ఒకటి కూడా ధర్మబద్ధంగా కానీ న్యాయబద్ధంగా కానీ ఉండవు. వ్యూహాలు గెలిపిస్తాయి మామ, వ్యూహాలు వేస్తున్నాను మామ, నేను రాజకీయాల వాడిని, నాకు రాజకీయం బాగా తెలుసు అంటారు. సో ఇలాంటి రాజకీయాలు, రాజకీయ విన్యాసాలు చేయడం తప్పక ఖచ్చితంగా మంచి పనులు చేసేది వారికి ఒక్కటి కూడా ఉండదన్నమాట. సో ఇలా ఉంటాయి మన PPN పరిస్థితులు. అలా ఉండగా నేను ఎలా మాట్లాడతాను ఎవరితోటైనా అనేది ఒక స్క్రీన్ ప్రింట్ ద్వారా మీకు చూపిస్తాను. ఇది నెక్స్ట్ స్క్రీన్ ప్రింట్. ఇది రామకృష్ణమాచార్యులు అనేవారు గోవింద స్వామికి కొన్ని పాఠాలు చెప్తూ ఉండేవారు అప్పుడప్పుడు. ఆయన ఒకనొక సందర్భంలో నాతోటి మాట్లాడుతూ నాకు మెసేజ్ పెట్టాడు, మనమే గెలవాలి సార్, అయితే మరలా నేను చండీ పారాయణం మొదలు పెడతాను సార్, ఎలాగైనా మనం గెలవాలి, అమ్మ కళ్ళల్లో సంతోషం చూడాలి సార్ అని నాకు మెసేజ్ పెట్టాడు. ఎలాగైనా మనం గెలవాలి అని. అసలు ఆ మాటలు వాడటమే నాకు పద్ధతిగా అనిపిస్తుంది. ఎలాగైనా గెలవాలి, ఏమి చేసైనా గెలవాలి అంటే అది ఒక పద్ధతి అయిన వాళ్ళు సంస్కారవంతులు మాట్లాడే మాట కాదనే ఉద్దేశంతో ఆయనకి ఒక మెసేజ్ పెట్టాను. అది టైపింగ్ మిస్టేక్ వస్తే సార్ మీ మెసేజ్ అర్థం కాలేదు అన్నాడు. అంటే ఎలాగైనా కాదు, ధర్మబద్ధంగా సార్ అని నేను దానికి రిప్లై ఇవ్వడం జరిగింది. అంటే ఇమీడియట్గా చూడగానే ఇచ్చాను. ఎలా దానికి ఆయన అర్థం కాలేదు సార్ అన్నారు. అంటే ఇంగ్లీష్లో టైపింగ్లో కొంత మిస్టేక్ ఉంది కాబట్టి నేను అప్పుడు ఎలాగైనా గెలవాలి అన్నారు మీరు, అలా కాదు ధర్మబద్ధంగా గెలవాలి అన్నాను. అంటే నేను ఎప్పుడు కూడా ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా ఇలా ఆలోచిస్తూ ఉంటానే కానీ ఎలా అయినా గెలవాలి, ఏం చేసైనా గెలవాలి, ఏం చేసైనా దీన్ని మనం స్వాధీనం చేసుకోవాలి, ఇలాంటి అక్రమ మార్గాలు, అక్రమ ఆలోచనలు నాకు కల్లో కూడా రావండి. అందువలన వీటన్నిటిని కూడా మనము తర్వాత ఈ మధ్యలో జరిగినటువంటి సోషల్ మీడియాలో జరిగినటువంటి చర్చలు కానీ, ఇవన్నీ కూడా PPN ప్రసాద్ గారు చేసినటువంటి నాటకాలు కానీ, వారు చేసినటువంటి విన్యాసాలు కానీ, ఇవన్నీ కూడా శివస్వామి గారి దృష్టికి వెళ్ళినాయండి. అంటే వేరు వేరు ఊర్లో కూడా కొందరు అందరూ కూడా వీటన్నిటిని బట్టి తెలుసుకున్నారు. అలానే శివస్వామి వారు కూడా వారి మనుషులు కూడా ఈ ఊర్లో ఉన్నటువంటి గ్రూపుల్లో ఉన్నారు. వారు కూడా వీటన్నిటిని పూర్తిగా పరిశీలన చేశారు. ఆ పరిశీలన చేసే క్రమంలో శివస్వామి గారికి అర్థమైంది, గోవింద స్వామి వారు మంచి చక్కని సంస్కారంతో సంస్కృత విద్యాపీఠంలో, నేషనల్ సాంస్క్రిట్ యూనివర్సిటీలో సంస్కృత మీడియంలో, తెలుగు మీడియంలోనూ ఇంగ్లీష్ మీడియంలోనూ కాదండి గోవింద స్వామి చదువుతుంది, సంస్కృత మీడియంలో చదువుతున్నాడు వేదాన్ని. సో అలా చక్కని సంస్కారంతో గోవింద స్వామి పెరుగుతా ఉన్నాడు. ఎవరు గోవింద స్వామిని అలా తీర్చిదిద్దుతున్నారు, దీని వెనక ఎవరున్నారు అనేది అంత పెద్ద మహోన్నతమైనటువంటి సంస్థలు నడిపేటటువంటి శివస్వామి గారికి తెలియదండి, తెలుసుకోలేరండి వాళ్ళు. చక్కగా తెలుసుకుంటారండి. వారికి ఎంతో వ్యవస్థ ఉన్నది, ఎక్కడెక్కడ ఉన్నారు వారికి సంబంధితులు. అలా గోవింద స్వామి ఎంతో చక్కగా సంస్కారవంతంగా తయారవుతూ ఉండగా మన వెంకటాద్రి స్వామి గారు ఎలా తయారవుతున్నారు అనేది మీరు అనేకమైనటువంటి వీడియోలో చూశారు. మన PPN ప్రసాద్ గారి మార్గదర్శనంలో వారు భారీ స్థాయిలో గురుపత్ని గారి మీద అంత అమానవీయంగా, రాక్షసంగా, జుగుప్సాకరంగా సోషల్ మీడియాలో ప్రచారాలు చేయడము, ఎవరినో కొందరిని రెచ్చగొట్టడము, గ్రామస్తులు అనే పేరుతోటి. వారందరూ గ్రామంలో అనేక మంది ఉంటారండి. గ్రామస్తులందరూ కూడా ఇట్లాంటి పనులు చేయరు. ఏ కొద్ది మంది చేతో చేపించేది మేము గ్రామస్తులం గ్రామస్తులం అనే ముసుగు వాడుతూ ఉంటాడు మన PPN ప్రసాద్ గారు. సో గ్రామస్తులు ఇలా ఒక స్త్రీని అతి దుర్మార్గంగా పోస్టులు పెడతారండి? అట్లా ఎవరు పెట్టరండి. గ్రామంలో వారి మీద మాకు ఎప్పుడు కూడా అట్లాంటి బ్యాడ్ ఒపీనియన్స్ లేవు. PPN ప్రసాద్ వాళ్ళ బాబాయ్ అయినటువంటి సర్లకొండ చంద్రశేఖరు, నరసన్నపల్లికి చెందినటువంటి సన్నబోయిన శ్రీనివాసరావు, పిడుగురాలకు చెందినటువంటి పొన్నేకంటి శ్రీనివాసరావు అనేవాళ్ళు ముఖ్యంగా వీళ్ళతో పాటు ఇంకా కొంత గ్యాంగ్ ఉన్నారండి. వీరు చేసినటువంటి అరాచకమైనటువంటి అమానవీయమైనటువంటి రాక్షస జుగుప్సాకరమైనటువంటి ప్రచారాలు కూడా మఠాధిపతుల వద్దకు, మఠాధిపతులు ఈ హైందవ సమాజంలో ఆలోచన పరుల దగ్గరకు చేరినవండి. అవన్నీ చేరడం వల్ల మాత్రమే వీరి యొక్క వెర్రి వేషాలు, అసాంఘికమైనటువంటి పనులు ఇలాంటివన్నీ కూడా చేరి వారందరికీ కూడా జ్ఞానోదయమైంది, అర్థం చేసుకున్నారు, తెలుసుకున్నారు. గోవింద స్వామి లాంటి వాళ్ళు మాత్రమే ఈ మఠానికి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ప్రాశస్త్యాన్ని కాపాడగలుగుతారని, ఆ మఠానికి సరైనటువంటి అర్హతలు ఉన్నాయి, అలానే ఇంకా భవిష్యత్తులో ఇంకా ఎంతో ఉన్నత స్థితికి వెళ్తారని తెలుసుకున్నారు. అయినా కూడా వారు ఏం చేశారు? సరే, వెంకటాద్రి స్వామి మధ్య మార్గంగా, అంటే వారికి కూడా తెలుసు గురుస్థానంలో గురువు గారు చేసినటువంటి నిర్ణయాన్ని మనం కాదనే అధికారం మనకు లేదనే సంగతి తెలుసు. అయినా కూడా వారేం చేశారు? క్లియర్గా ఏదో ఒక పద్ధతిలో మధ్య మార్గమైనటువంటి పరిష్కారం చూద్దామనే ఉద్దేశంతో వెంకటాద్రి స్వామి వారినే ముందు మఠాధిపతిగా చేద్దామనుకున్నారు. అయినా కూడా వారు ఏమాత్రం కూడా వినిపించుకోకుండా, అవి క్వశ్చనే లేదు అసలు, ఎవరిని వాళ్ళని అసలు మేము చూడడానికి కూడా, ముఖం కూడా చూడడానికి ఇష్టం కూడా ఇష్టపడము అనేటటువంటి రీతిలో ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ అలాంటి వారందరినీ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. ఈవెన్ వారిని కొద్దిగా కొద్దిగా కాదు కొంచెం భారీ స్థాయిలోనే బెదిరింపులు చేయడం కూడా జరిగింది. అంటే మీరేం చేయలేరు, అంత అయిపోయింది, మేమంతా సెట్ చేసేసుకున్నాం, మాకెవరో రాజకీయ నాయకులు సహకారం చేశారు అని భారీగా వారే ప్రకటనలు చేశారు. అలానే పావులూరు హనుమంతరావు ఎవరైతే అర్హతలు అని మాట్లాడతారో, అర్హత అని మాట్లాడగానే, అంటే మఠాధిపతికి ఒక అర్హత కావాలి కదండి అని మాట్లాడగానే వారి మీద ఇమీడియట్ గా తక్షణం వారికి బెదిరింపులు, వారికి ఫోన్ కాల్స్ చేయడం, వాళ్ళ మనుషుల చేత ఇలా చేపించేది, వారి మీద భారీగా ముద్రలు వేయడము, బూతులు పెట్టడము ఇట్లాంటివి కూడా కొంత జరుగుతూ ఉన్నది. ఆ క్రమంలో వెంకటాద్రి స్వామి వారు విషయం ఏంటి అనేది అందరికీ అర్థమైంది. PPN ప్రసాద్ నేరుగా చెప్పాడు, ఇక్కడ ఏం అవసరం లేదండి అర్హతలు, ఊరికే పెద్ద కొడుకు కొట్టడమే అర్హత, అంతవరకే చాలు, ఇంకేం అవసరం లేదు ఇక్కడ మఠాధిపతిగా ఉండడం అనేది PPN ప్రసాద్ గారు చెప్పారు. ఏం అవసరం లేదండి, వేదాలు అవసరం లేదు, వేదాంతం అవసరం లేదు, నాలెడ్జ్ లేదు, ఆధ్యాత్మిక పరిజ్ఞానం ఉండక్కర్లేదు, ఏమి ఉండక్కర్లేదు, పెద్ద కొడుకు అవడమే పరిజ్ఞానం చాలు అని చెప్పారు. ఇలా ఉంటాయండి మన PPN ప్రసాద్ గారి మాటలు. ఇవన్నీ కూడా శివస్వామి వారు వారి బృందము అర్థం చేసుకొని తెలుసుకొని వీటన్నిటిని అలా మారారే కానీ వారేదో వారికి డబ్బులు ఇచ్చారు భారీ స్థాయిలో అయిన దొంగ స్వాములు వస్తున్నారు, దొంగ స్వాములు వచ్చారు అని శివస్వామి వారిని కానీ ఇంకా మిగతా మఠాధిపతులు ఎవరు అని వారిని ఎవరిని కూడా అనేటటువంటి అర్హత ఎవరికి లేదండి. దీన్ని దయచేసి అందరూ గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకి సపోర్ట్ చేసినప్పుడు అప్పట్లో ఉన్నటువంటి పరిజ్ఞానంతో అది నిజం అనుకున్నారు. ఆ తర్వాత వారు పరిజ్ఞానం పెంచుకున్నారు. వారే మామూలు వాళ్ళు కాదు, వాళ్ళు కిరాయి మనుషులు కాదు. అది మీరు తెలుసుకోగలగాలి. అలా తెలుసుకోకుండా ఏదో ఇష్టం వచ్చినట్టు వారి గురించి భారీ స్థాయిలో పోస్టులు పెట్టడం అనేది సమంజసం కాదు. వారు ఎంతో పరిణతి చెందిన వారు, ఆలోచన చేయగలిగిన వారు, అర్థం చేసుకోగలిగిన వారు. వారు అన్ని విషయాలు కూలంకుషంగా పరిశీలన చేశారు. కూలంకుషంగా పరిశీలన చేసి జరిగిన పరిణామాలన్నీ తెలుసుకొని మాత్రమే ఈ యొక్క పరిష్కారాన్ని మళ్ళా మధ్య మార్గం, అప్పటికి కూడా వారు మధ్య మార్గమైనటువంటి పరిష్కారాన్ని చూడడానికి మాత్రమే ప్రయత్నం చేశారు. వారు ఎక్కడ కూడా మేము గోవింద స్వామికి సపోర్ట్ గా వచ్చాము అనేటటువంటి మాట ఎక్కడ కూడా వారు మాట్లాడలేదు. కావున దయచేసి అందరూ కూడా తెలుసుకోవాల్సింది, మీరు చూసినటువంటి స్క్రీన్ ప్రింట్స్ లో వెరీ క్లియర్ గా చూశారు. మారుతి మహాలక్ష్మి గారిని నేను ఎలాంటి పరిస్థితుల్లో కూడా మీరు నువ్వు కోర్టుకు వెళ్ళు అవి ఇవన్నీ నేను గైడెన్స్ ఇవ్వలేదంటే ఆ టైంలో గిరినాథ్ ఉన్నారు. గిరినాథ్ మారుతి మహాలక్ష్మి గారు మాత్రమే మాట్లాడుతున్నారు. ఆవిడ నా ఫోన్ కాల్స్ కూడా ఎత్తకపోతే నేను ఒక సరైనటువంటి మంచి సలహా ఒకటి ఇచ్చాను. అమ్మ నువ్వు వెళ్ళి నీ యొక్క స్థానంలో ఉండు, నీ యొక్క స్థానం వదిలేసి ఎక్కడికో వెళ్ళి వాళ్ళ ఇళ్లలోనో వీళ్ళ ఇళ్లలోనో ఉండవలసిన అవసరం లేదు. ఆ ఒక్క సలహా మాత్రమే నేను ఇచ్చాను. అది మీరు స్క్రీన్ ప్రింట్లో కూడా వెరీ క్లియర్గా చూడడం జరిగింది. మళ్ళీ మరొక్కసారి మీకు ఆ స్క్రీన్ ప్రింట్ చూపిస్తాను, ఇది చూడండి. 27 జూన్ 2021. అది ఆ రోజు మధ్యాహ్నం 2:22. అంటే ఆవిడ నేనే పంపించి ఉంటే ఆవిడతో కంటిన్యూస్గా తేడాగా ఏదో ఒకటి చేస్తూ ఉండేవాడిని కదా. ఆవిడ నా ఫోన్స్ కూడా ఎత్తకపోతే చెప్పినటువంటి మెసేజ్ ఇది. నువ్వు పోరాడాలని ఎలాంటి పరిస్థితుల్లో కూడా నువ్వు నీ స్థానం మాత్రం వదలవద్దు అని నేను చెప్పిందండి. సో అందువల్ల ఏంటంటే ఈ PPN ప్రసాద్ ఏయో రాజకీయ వ్యూహాలు అవి ఇవి చేసి మాకు ఎవరో నాయకులు సపోర్ట్ చేస్తారు, వాళ్ళు సపోర్ట్ చేస్తారు, వీళ్ళు సపోర్ట్ చేస్తారు అని చేసినటువంటి విషయాలు తప్పక ఏ విధమైన వారిలో ఏ విధమైన ధర్మం కానీ, ఏ విధమైన న్యాయం కానీ, ఏ విధమైనటువంటి కామన్ సెన్స్ కానీ లేదు. వారికి కేవలము ఏదో ఒక పద్ధతిలో ఈ మఠాన్ని క్యాప్చర్ చేయాలా, అనర్హులకు పట్టము కట్టాలా. వీరబ్రహ్మేంద్ర స్వాములు వారి మఠంలో వారి యొక్క ఆత్మ ప్రబోధంతో పూర్వ మఠాధిపతులు గారు రాసి ఉన్నారు వీలునామాలో వెరీ క్లియర్ గా, నా మొదటి నలుగురు కుమారులకి ఏ విధమైన ఆధ్యాత్మికత పరిజ్ఞానం కానీ, హిందూ సాంప్రదాయాల్లో హిందూ మతం గురించి ప్రాథమిక జ్ఞానం కానీ లేదని, పరిపాలన అర్హత ఏమాత్రం లేదని, మఠము ఆచార వ్యవహారాల్లో సాంప్రదాయాలలో లేరని వెరీ క్లియర్గా చెప్పి ఉన్నారండి. సో ఇది అసలు విషయం అండి. ఈ విషయాలన్నీ కూడా తర్వాత శివస్వామి వారు పరిశీలించారండి. శివస్వామి వారికి మొట్టమొదట వీలునామా కూడా తెలియదు, ఏదో వీలునామా రాశారంట అని అదొక ఫేక్ వీలునామా క్రియేట్ ని చెప్పడం జరిగిందే కానీ వారికి ఆ వీలునామా కాపీలు అందించడం కానీ అలాంటివేమి చేయలేదు. సో దాంతో నిజమే అనుకున్నారు వారు శివస్వామి వారు. వారికి వాస్తవ సమాచారం అంతా తెలిసిన తర్వాత కూడా వారు ఎంతో ఉన్నతంగా వెంకటాద్రి స్వామి గారికి ఏదో చేద్దామని ఆలోచన చేశారు. అయినా కూడా మీరు పట్టించుకోలేదు. అది విషయం అండి. మీరంతా కూడా శిష్యులు భక్తులు అందరూ కూడా ఈ వీడియోని చూసి ఖచ్చితంగా అంత వాస్తవ సమాచారం ఏమిటి అని తెలుసుకోవాలి, ఏమి జరిగిందని తెలుసుకొని చక్కని నిర్ణయం తీసుకోగలగాలి మీరు. సంతోషము, ధన్యవాదములు. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.